Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు మరియు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన cm revanth reddy గారు అదిరిపోయే ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే పాత రేషన్ కార్డుదారులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా ఇక్కడ సూచించడం జరిగింది. ఇక పాత రేషన్ కార్డులు వీరికైతే కార్డులు రద్దు చేసే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డులు ఏ తేదీ నుంచి ఇస్తారు, ఇక మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ మహాలక్ష్మి గ్యారంటీలో రెండు వేల ఐదు వందల రూపాయలను ఏ తేదీ నుంచి పంపిణీ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా ఒక క్యూఆర్ కోడ్ అనేది ఇస్తూ ఉన్నాను. దయచేసి అలాంటి వికలాంగులకు తప్పకుండా మీరు సహాయం చేయాలి. ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, మీకు తోచినంత ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు డొనేషన్ అయితే ఇవ్వచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా డొనేషన్ అనేది ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, నాకు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఈ క్యూఆర్ కోడ్ అనేది పెడుతూ ఉన్నాను. మీ ఫోన్ పే లేదా గూగుల్ పే అనేది ఓపెన్ చేసి మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు హెల్ప్ అనేది చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎన్నో రకాలుగా ఎంతో విధంగా మీరు అనవసర ఖర్చులతో ఎన్నో దుబారా ఖర్చులు అయితే చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా డబ్బులు అనేది వేస్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు తప్పకుండా మానవత్వంతో ఆలోచించి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు డొనేషన్ అయితే ఇవ్వచ్చు మన ఛానల్కు, నాకు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పై నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతగానో ఎదురు చూస్తుంది. గత ప్రభుత్వం నుంచి కూడా గత పది సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. గత ప్రభుత్వంలో ఎన్నో దరఖాస్తులు చేసుకున్నా కూడా గత ప్రభుత్వం అయితే రేషన్ కార్డుల పంపిణీ అయితే చేయలేదన్నమాట. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని cm revanth reddy గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇక ఈ రేషన్ కార్డుల ప్రక్రియ ఎప్పటి నుంచి ప్రారంభిస్తారనే దానికోసం అయితే మనకు మహిళలందరూ కూడా అలాగే మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే పలుమార్లు త్వరలోనే ఇస్తాం త్వరలోనే ఇస్తామని చెప్తున్నారు. కానీ మన మంత్రి గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు అలాగే మన cm revanth reddy గారు కానీ త్వరలోనే రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామన్నారు. కానీ ఎక్కడా దీనికి సంబంధించి మనకు డేట్ అనేది విడుదల చేయలేదన్నమాట.
ఇక ప్రజాపాలనలో భాగంగా చాలా మంది అందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అంటే అక్కడ అర్జీ ఇవ్వడం జరిగింది. మనకు మాకు కొత్త రేషన్ కార్డులు ఖచ్చితంగా కావాలని అర్జీ ఇచ్చారు. ఇక ఈ అర్జీ నేపథ్యంలో మనకు చాలా మందికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయించుకుంది. అయినా కూడా చాలా మనకి ఇప్పటికీ కూడా అమలు చేయలేకపోతుంది అనమాట. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ఏ విధంగా ఉంటుందని చూస్తే మీరందరూ కూడా అర్హత ఉన్న వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు సహాయంతో మీరు నేరుగా మీ యొక్క మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఇక ఈ రేషన్ కార్డులకు కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే మనకు అర్హతలు పరిశీలించి మనకు విఆర్ఓ గారు అర్హతలు పరిశీలించి మీకు ఎండిఓ ఎంఆర్ఓ ఆఫీసులో మీకు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ప్రారంభమవుతుందన్నమాట. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి మీ సేవలను అయితే ఉపయోగించబోతున్నారు. ఈ నెల చివరి వారం నుంచి కూడా మీకు మీ సేవల ద్వారా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకుని కొత్త రేషన్ కార్డులను అయితే మీరు తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ నెల చివరి వారం నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభించి మనకు రేషన్ కార్డులు పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే తప్పకుండా ఉంటుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక దీనితో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మన ఏదైతే cm revanth reddy గారు ఆరు గ్యారంటీలను ప్రకటించారో ఈ ఆరు గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ అయినటువంటి మహాలక్ష్మి గ్యారంటీ కింద రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఏదైతే మనకు ప్రజాపాలనలో ఆరు రోజుల పాటు కూడా ప్రజాపాలనలో దరఖాస్తులు స్వీకరించారో ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇక అక్కడ దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తులను కూడా పరిశీలించి అర్హత ఉన్న వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఈ పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి మన తెలంగాణ cm revanth reddy గారు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక తెలంగాణలో డబ్బులు అయితే లేవు, అంటే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. ఇక ఏవైనా పథకాలు అమలు చేయాలంటే తప్పకుండా అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉందని, గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి వెళ్లిపోయిందని, ఇప్పుడు మనం వచ్చాం కాబట్టి అన్ని కూడా గాడిలో పెడుతున్నామని కూడా cm revanth reddy గారు ఇప్పటికే పలుమార్లు అయితే వెల్లడించడం జరిగింది. ఇక ఏది ఏమైనా కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి డేట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక చాలా మంది ప్రజాపాలనలో కొన్ని లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఈ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మన cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇక దీంతో పాటు మరెన్నో పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. కొత్త రేషన్ కార్డులే కాదు, అలాగే మనకి మహాలక్ష్మి గ్యారంటీలో పదిహేను వందలే కాదు, ఇలా మరికొన్ని పథకాలను కూడా అమలు చేయబోతున్నారనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తప్పకుండా ఈ విధంగా మీకు ఈ పథకాలు అయితే అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అలాగే నేను వీడియోలో క్యూఆర్ కోడ్ ఇచ్చాను, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా హెల్ప్ చేయండి. ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని తప్పకుండా క్యూఆర్ కోడ్ పైన స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే పంపించండి. ఇక మిగిలిన వివరాలు cm revanth reddy గారు మాటల్లో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి.
శాసనసభలో ప్రవేశపెట్టి అందరి శాసనసభ్యుల యొక్క అభిప్రాయం తీసుకొని భవిష్యత్ కార్యాచరణను, రైతు భరోసా విధి విధానాలను నిర్ధారించి ఆ నియమ నిబంధనల మేరకు అర్హులైన ప్రతి ఒక్కరికి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని మా మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నది. ఈ విషయాలు కూడా మీ ద్వారా రాష్ట్ర రైతాంగానికి మేము చెప్పదలుచుకున్నాము. మా ప్రభుత్వం జవాబుదారీతనంగా పనిచేయాలనుకుంటుంది. పారదర్శకంగా ప్రజల ముందు మా విధి విధానాలను పెట్టి ముందుకు నడవాలనుకుంటున్నాము. ఇక మూడవ అంశం, వివిధ పత్రికలల్లో, టీవీలల్లో, కొన్ని పొలిటికల్ పార్టీ ఓన్డ్ మీడియా కూడా రకరకాల రాద్ధాంతాలు, విషయాలను చిలువలు పలువలు చేసి లేదా ప్రభుత్వం మీద అపోహలు కలిగించడానికి, లేదా ఎక్కడో సమావేశాలలో ఉన్న మంత్రులను, ఎమ్మెల్యేలను లేని వార్తల్ని ప్రశ్నల రూపంలో వాళ్ళని అడిగి వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడించి దానికి ప్రచారం కల్పించి ప్రభుత్వం యొక్క ప్రతిష్ట దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. అందుకు గాను మంత్రివర్గ నిర్ణయాలు కానీ ప్రభుత్వ పరిపాలనకు సంబంధించిన అంశాలను మీడియా మిత్రులకు బ్రీఫింగ్ చేయడానికి మంత్రివర్గం నుంచి ఇద్దరు అధికార ప్రతినిధులుగా ఇద్దరు మంత్రులను నియమిస్తున్నాము. దానికి శ్రీధర్ బాబు గారు మిత్రుడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బాధ్యత తీసుకుంటారు. మీడియా మిత్రులకు నా సూచన, మీకు ఎలాంటి ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు కావచ్చు, వివరాలు కావచ్చు, అపోహలు కావచ్చు, మీకు సమాచారం కావాలంటే దానికి సంబంధించి శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడు మీడియా మిత్రులకు అందుబాటులో ఉంటారు. వారిద్దరిచ్చే సమాచారమే అధికారిక సమాచారము. మీరు ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా ఊహించ.